హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Amma's recipe. రెండు మూడు రోజుల పాటు దోశలు వేసేసుకున్నాక పిండి కొంచెం పులిసిపోతుంది కదా, ఇప్పుడు ఆ పిండితో కరకరలాడే బోండాలు ఎలా చేసుకోవాలో చూద్దాం.
ముందుగా పిండి తీసుకోవాలి. ఇందులో ఇప్పుడు రెండు లేదా మూడు స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోవాలి.
దోశ పిండి మనకు కొంచెం పలసగా ఉంటుంది కదా, పునుగులకు మనం గట్టిగా కావాలి కాబట్టి పునుగుల పిండి కన్సిస్టెన్సీ గురించి ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని యాడ్ చేస్తుంది.
ఇందులో ఇప్పుడు కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందాం. జీలకర్ర వేయడం వల్ల డైజెషన్కి కూడా ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఇందులో చిన్నగా తురుముకున్న ఉల్లిపాయ వేసుకుందాం. అలాగే ఏడు ఎనిమిది కరివేపాకు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాం. అలాగే కొత్తిమీర తీసుకొని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకుందాం. అలాగే ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్నగా కట్ చేసుకొని అది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పిండి అంతా చూపించిన విధంగా అన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా. ఇంకా మీకు మెత్తగా అనిపిస్తే ఇంకొక స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పునుగులను వేసుకోవడానికి నూనె వేడి చేసుకుందాం. నూనె వేడెక్కేలోపు మనం కలుపుకున్న పిండిలో కొంచెం బేకింగ్ సోడా వేసుకొని అంతా మళ్ళీ మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా చూపించిన విధంగా కలుపుకొని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. ఇలా వేసాక ఒక నిమిషం పాటు వాటిని కదిలియద్దు. ఒక నిమిషం అయ్యాక ఈజీగా అవే ఊడొస్తాయి. ఇలా నూనెకి సరిపడా పునుగులు వేసుకోవాలి. ఇప్పుడు గంటతో ఇలా తెస్తే ఈజీగా అవి ఊడి వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి అన్ని సైడ్లు. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లో ఒక టిష్యూ పేపర్ లేదా న్యూస్ పేపర్ పెట్టుకొని దానిపైన వేసుకుంటే కొంచెం ఆయిల్ అనేది అబ్జర్వ్ అవుతుంది. దీంట్లో మనం బియ్యం పిండి వేసాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పట్టదు.
ఇలానే మిగతా పిండిని కూడా చిన్న చిన్నగా పునుగులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ పునుగులు పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. టేస్ట్లో కూడా మన నార్మల్ పునుగుల కన్నా చాలా బాగుంటాయి.
ఇలా మనం ఈ పునుగులను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా లేదా ఈవినింగ్ టీ టైం స్నాక్స్కైనా చేసుకొని టమాటో చట్నీ లేదా పల్లీల చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఈ చల్లటి వెదర్కి ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చూసారు కదా, ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యి ఇప్పుడు దీన్ని కూడా తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ పునుగులు రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.